నమస్తే నేను సునీత కాంటెంట్ సినిమాలకి కమర్షియల్ టచ్ ఇవ్వటం ఏంటి అనేది ఈ మధ్యకాలంలో ఒక సినిమా చాలా బలంగా నిరూపించింది బలగం బలగం సినిమా చిన్న సినిమా పెద్ద సినిమా అన్న తేడాని సినిమా పరిశ్రమలోనే చెరిపేసింది అన్నంలో ఏమాత్రం సందేహం లేదు సో దిల్ గారి ప్రొడక్షన్ నుంచి బలగం రావటం అండ్ మనందరం తెలుగు వాళ్ళందరం కూడా చాలా గొప్పగా ఆ సినిమా మన తెలుగు సినిమా అని చెప్పుకోవటం మనం చూసాము దిల్ రాజ్ గారి ప్రొడక్షన్ నుంచి మరొక కాంటెంట్ బేస్డ్ మూవీ రాబోతోంది అదే జనక అయితే గనక దిల్ రాజ్ గారు అండ్ టీమ్ రెడీగా ఉన్నారు ఇక్కడ జనక అయితే గనక ఐ మీన్ టూ మెనీ కన్ఫ్యూజన్స్ టూ మెనీ క్వశ్చన్ మార్క్స్ టూ మచ్ ఆఫ్ క్రియేటివిటీ ఉన్నటువంటి సబ్జెక్ట్ అయితే అనిపించింది సార్ బేసిక్గా టైటిల్ చాలా స్ట్రాంగ్గా నమ్మింది డైరెక్టర్ సందీపే మాకు చాలా కన్ఫ్యూజ్ ఉండేది నాకు రీచ్ అవ్వట్లేదు సందీప్ టైటిల్ అంటే ఎప్పటిదప్పుడు తన ఇంకా అదర్ టైటిల్ చెప్పినా ఫైనల్గా దీనికే రీచ్ అయ్యాం సో తండ్రి అయితే కనుక సింపుల్గా చెప్పింది తండ్రి అయితే కనుక అయితే ఏంటి లేకపోతే అయితే ఇలా ఉంటుంది అని తండ్రి అయితే ఇప్పుడున్న జనరేషన్ లో పెళ్లి చేసుకోవాలన్నా యూత్ భయపడుతున్నారు వాళ్ళకు కిడ్స్ కావాలన్నా భయపడుతున్నారు సో వాట్ వై అనే దాని మీద ఇది మెయిన్ కాన్సెప్ట్ గా తీసుకున్న సినిమా జనరలీ ఇవ సినిమాలన్నీ కూడా లైఫ్ ఎక్స్పీరియన్సెస్ లేకపోతే మన చుట్టుపక్కల జరిగితే మన ఫ్రెండ్స్ లైఫ్లో జరిగిన ఆ ఎక్స్పీరియన్సెస్ని బేస్ చేసుకొని సినిమా స్టోరీస్ అన్నీ స్పెషలీ కాంటెంట్ బేస్డ్ పొరపాటున మీ చుట్టుపక్కల ఏమైనా జరిగిన స్టోరీ అయింది మూమెంట్స్ చాలా జరిగాయండి నా లైఫ్ లో జరిగి అందరిలో జరుగుతాయి ఫర్ షూర్ అట్లన్నింటినీ క్యూములేట్ చేసి ఒక కథగా చేసి కోర్ట్ పోర్షన్ అయితే జరగలేదు కానీ మిగతా మూమెంట్స్ ఎమోషన్స్ అని ప్రతి ఇంటి ఎమోషన్ అండి ప్రతి ఇంట్లో జరుగుతుంది పిల్లల టాపిక్ లేని ఇల్లు ఉండదు కదా పెళ్లి టాపిక్ లేని ఇల్లు ఉండదు కదా సో దాన్ని గురించి కట్ చేశాను హీరో యూఆర్ అసలు ద వే మీ జర్నీ స్టార్ట్ అవటం దగ్గర నుంచి ద వే యు స్టార్టెడ్ ఆఫ్ ఇండస్ట్రీలో ఈరోజు ఆర్ అన్ ఇన్స్పిరేషన్ యు ఆర్ అన్ ఇన్స్పిరేషన్ అండి మీ లైఫ్ లో జరిగిన ఇన్సిడెంట్స్ కి ఈ సినిమా టైటిల్ కి ఏమైనా సంబంధం ఉందా అది ఈ సినిమాలో వైఫ్ ఎమోషన్ నాకు చాలా కనెక్ట్ అయ్యాను మ్యామ్ నిజంగానే కళ్ళంబ నీళ్ళు తిరిగినాం సెట్లో అండ్ ప్యారలల్గా నా లైఫ్లో కూడా మా వైఫ్ ప్రెగ్నెంట్ అవుతున్నట్లాంటి కొన్ని ప్యారలల్గా జరిగింది ఆ తండ్రిలో అయితే ఆలోచించారు కదా మీరు ఆ స్టార్టింగ్ లో నిజంగా ఆలోచించాను నేను అంటే పెళ్ళి చేసుకుని గొత్తలే అప్పుడు ఇప్పుడు సెట్ అవ్వలేదు అప్పుడు మీ రియల్ స్టోరీ అది పర్పంట లేదు నేను ఆయన రాసుకున్నారు రై మిస్టేక్ నాకు కనెక్ట్ అయింది బై మిస్టేక్ అండ్ మా ఫాదర్ ఎమోషన్ కూడా నాకు గోప్రాజు సార్ ఎమోషన్ నాకు నిజంగా అలా జరిగింది ఓకే సో బాగా కనెక్ట్ అయింది చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చేశాను ఎక్కువ ఫన్ ఉంటుంది మధ్య మధ్యలో ఎమోషనల్ పార్ట్స్ ఏ ఉంటాయో అవి నిజంగానే చాలా ఎమోషనల్ ఫీల్ అయిపోయి ఫాదర్ తో అండ్ వైఫ్ తో ముఖ్యం యువర్ వైఫ్ ఇస్ బెస్ట్ అండ్ పాట కూడా సూపర్ ట్రెండింగ్ సాంగ్ అయిపోయింది కదా హౌ డు యు ఫీల్ అబౌట్ ది సాంగ్ అండ్ ది ఎంటైర్ జర్నీ సో హ్యాపీ అండ్ బి అండి ఎబ్బి as a beginner ga like being a part of dilraj production being a part of a good team i feeling so happy and proud to be First chance in the Manchi opportunity. Route and Telugu cinema industry, how is the industry treating you? Actually, it's been like four years working in this industry. And this is my fourth movie. So, feeling so happy. And, and they uh, like whatever the character which I have done before, this will be something very best that what I feel right now. You have a beautiful smile. Thank you. <laughs> Thank yeah. you so much. She's done is a very cute. అంటే పక్కింటి అమ్మాయి పక్కింటి డబ్బా లాగే అనిపిస్తారు తెలిసిన ఫ్యామిలీ లాగా సార్ విజయ్ బుల్గాని గారు ఆయన బేబీ సినిమాతో ఎంత టాప్ లెవెల్ కి వెళ్ళిపోయినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ త్రీ సాంగ్స్ రిలీజ్ అయ్యాయి ఇప్పటి వరకు నాకు తెలిసి హౌ మెనీ మోర్ సాంగ్స్ వన్ మోర్ సాంగ్ ఇస్ కమింగ్ కంప్లీట్లీ కథకి సంబంధించినటువంటి పాటలేనండి మోస్ట్లీ కథలో ఉన్న సిచ్యువేషన్స్ నుంచి వెళ్ళే పాటలు వాట్ ఈస్ యువర్ టేక్ ఆన్ ఒకప్పుడు ఆల్బమ్ అనగానే మనకి ఆరు పాటలు ఏడు పాటలు సిచ్యువేషన్ ఉన్నా లేకపోయినా సరే వస్తున్నటువంటి యూనో పాటల నేపథ్యం నుంచి ఇక్కడి వరకు వస్తున్నాం మనం సినిమాకి రెండు పాటలు ఉంటే మూడు పాటలు ఉంటే చాలా ఎక్కువ అదే రోజుల్లో స్టోరీ డిమాండ్ చేస్తుంది ఒకప్పుడు మ్యూజిక్ అనేది అంత ఇంపార్టెంట్ ఉంది ఇప్పుడు స్టార్ హీరోలకే నాలుగు పాటలకు వచ్చేసి కూడా ఈ రోజు అంటే కథలో నుంచి ఏదైనా సాంగ్ వచ్చినా లేదు ఇది స్టార్ హీరో అంటే ఎక్స్ట్రాడినరీ డ్యాన్స్ చేస్తే ఓకే అది కూడా త్రీ త్రీ అండ్ హాఫ్ మినిట్స్ ఒకప్పుడు సిక్స్ మినిట్స్ సెవెన్ మినిట్స్ సాంగ్ ఉండేది మెల్లిగా మెల్లిగా అందరము ఫాస్ట్ దాంట్లోకి వచ్చేసారు ఈ మధ్యకాలంలో ఎవరన్నా సడన్ గా సూపర్ స్టార్ అయ్యారంటే అది మీరే ఇప్పుడు ఆంధ్రదేశంలో తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే కాదండి తమిళనాడు వెళ్ళి మీరు అసలు ఒక రెండు డైలాగులు చెప్పి ఫైట్ వేణుమా ఫైట్ వేణుమా సాంగ్ వేణుమా సాంగ్ ఇరుకు ఫైట్ వేణుమా ఫైట్ ఇరుకు జనక అయితే గనక కూడా అదే స్టైల్ ఒక్కసారి చెప్పి ఒక మంచి మీన్ క్రియేట్ చేస్తే ఎమోషన్ వేణుమా ఎమోషన్ ఇరుకు ఫన్ వేణుమా ఫుల్ ఫన్ ఇరుకు డైలాగ్స్ వేణుమా డైలాగ్స్ ఇరుకు నల్ల సాంగ్ ఇరుకు అందరూ రిలేట్ చేసుకునేటటువంటి కాంటెంట్ అండ్ ఫుల్ ఫన్ గా చెప్పడం రేపు ఆడిటోరియంలో పడ్డ తర్వాత సినిమా మేము ఎక్కువ బిలీవ్ చేస్తుంది మోర్ దెన్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ హ్యూమర్ తో నవ్వుతూ ఉంటారు హీరోతో క్యారెక్టర్ తో పాటు వెనల్ల కిషోర్ గారు నాన్ స్టాప్ ఇస్ ఫ్రెండ్ క్యారెక్టర్ బామ్మ డైలాగ్ ఉంటుంది ఇద్దరు ఎక్కడ కలిసారంటే సీనియర్ ఆయన బామ్మ అసలు మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ ఏంట్రా అంటే అక్కడ మంచి డైలాగ్ సో అట్లా ఆ ఫుల్ హ్యూమర్ క్యారెక్టర్ వెన్నెల కిషోర్ నవ్విస్తూనే ఉంటాడు థియేటర్లో అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు మురళీ శర్మ గారు వాళ్ళు సీనియర్ ఆర్టిస్టులు ప్రభాస్ సీన్ సో ఫుల్ ప్యాకేజ్డ్గా ప్యాక్డ్గా ఉండే ఫుల్ ఫన్ ఫిల్ ఎవ్రీ డైలాగ్ ఇస్ ఓకే ఆ సీన్కి యాప్ట్గా ఉంది అండ్ ఎంగేజింగ్గా ఉంది థ్యాంక్ సో వాట్ ఈస్ యువర్ ఎక్స్పీరియన్స్ అండి డైలాగ్స్ రాయడంలోను స్క్రీన్ ప్లేలోను చాలామంది పని పనిచేశానండి అంటే గోస్ట్గా ఉండిపోయాను ఎన్నికల పేర్లు వీళ్ళు పడలేదు ప్రాపర్గా ఫుల్ గా ఈ సినిమాకి చేశాను అని అండి ప్రశాంత్ నీల్ గారు పనిచేశాను తర్వాత అంతకు ముందే ఈ కథ ఇక్కడ రాజుగారికి చెప్పి కోవిడ్ టైంలోనే ఓకే చేసుకున్నాను తర్వాత డెవలప్ చేసుకునే ప్రాసెస్ యాక్టర్స్ కోసం ట్రై చేశాను ఇందాక మీరు అన్నట్టు

ఆ సక్సెస్ ఇచ్చినప్పుడే డైరెక్టర్ పిలిచి చెప్పా నాకు ఎందుకో వెరీ నేచురల్ ఉంటది సుహాసిన్ అప్రోచ్ కండి సుహాస్ తో చేద్దామని సందీప్ సుహాసిని పిలవడం సుహాసి ఇక్కడే నేను చేస్తాను సార్ ఇలాగే చేతులు కట్టుకొని నేను చేస్తాను సార్ కమలా స్వాతి మూర్తిలో కమలాసన్ గారు అలాగే ఉంటాడు చేతులు కట్టుకొని ఇలాగే స్క్రీన్ మీద అలా అలాగా అంటే మనం ఈ సినిమా గురించి డిస్కస్ డిస్కషన్ కంటే బలగం గురించి ఎవ్రీ టైమ్ టాపిక్ రావడానికి దర్ ఆర్ మల్టిపుల్ రీజన్స్ అది ఒక కమర్షియల్ మూవీ అన్న టైటిల్ని మార్చేసింది కమర్షియల్ మూవీ అంటేనే పెద్ద హీరో ఉండాలి పెద్ద బడ్జెట్ ఉండాలి అండ్ యూనో అంత బలగా ఉండాలి స్టాకాస్ట్ అన్న మిథ్యలో నుంచి అన్న అనుమానాలన్నింటినీ తొలగించి కాంటెంట్ హీరో అని చెప్పి ప్రూవ్ చేసినటువంటి బెస్ట్ ఫిలిమ్స్ వన్ ఆఫ్ ది బెస్ట్ ఫిలిమ్స్ ఆఫ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ బలగం అని చెప్పొచ్చు అది ఎంతమందిని యాక్టర్స్ అవ్వడానికి ఇన్స్పిరేషన్ ఇచ్చిందంటే నాకు ఎందుకో ఈ సినిమా కూడా అదే రేంజ్లో నేను అలాంటి కోవకే చెంది ఇంకా చాలామంది నటన అది టాలెంట్ మనిషి అంటే హీరో అనగానే ఇలాంటి లక్షణాలు ఉండాలి ఇలా కనిపించాలి హెయిర్ స్టైల్ ఇలా ఉండాలి ఇలా స్టైలిష్గా నడవాలి ఇటువంటి విద్యలు తీసి పక్కన పెట్టింది ఓన్లీ నటన ఎవరికైతే టాలెంట్ ఉంటుందో అది మాత్రమే బయటికి తీసుకొస్తుంది అండ్ ద వే ఆర్ ప్రొడ్యూసింగ్ ఫిలిమ్స్ అండి ఇలాంటివి హ్యాట్ ఆఫ్ ఆఫ్ న్యూ టాలెంట్ ఎప్పుడు నిన్న కూడా ఎవరో ప్రెస్ మీట్ అడిగితే అదే చెప్పింది దిల్ రాజు ప్రొడక్షన్ పెట్టండి ఐ వాంట్ ఎంకరేజ్ న్యూ టాలెంట్ దిల్ రాజ్ గారు నేను ట్వంటీ టూ ఇయర్స్ అయిపోయింది ఐఎమ్ సమ్వేర్ బ్రాండ్గా కానీ నేను తీసిన సినిమాలు కానీ ఇప్పుడు గేమ్ చేంజర్ లాంటి పాన్ ఇండియా సినిమాలు థాట్స్ మారిపోయాయి సో దిల్ రాజు ప్రొడక్షన్ ఏ ఐ వాంట్ ఈజే న్యూ కమర్స్కి ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలనే చేసింది సో బలగం కానీ ఇప్పుడు ఇది కానీ ఇంకోటి ఆకాశం దాటి వస్తామని ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో ఉంది అందరూ కొత్త వాళ్ళ కొత్త న్యూ డైరెక్టర్స్ సో దీంట్లో అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినా ఐఎమ్ సో హ్యాపీ సో మా ద్వారా వచ్చి సక్సెస్ అయ్యి వాళ్ళ ఇండస్ట్రీలో ఫ్యూచర్ ఉంటే వాళ్ళకి డెఫినెట్గా హ్యాపీ

ఇదా లేకపోతే ఇదా లేదు ఇది సో వాట్ అది సినిమాలో ఒక సిగ్నేచర్ సిగ్నేచర్ మూమెంట్ ప్రతి ఇంపార్టెంట్ సీన్ అప్పుడు ఇట్లా ఆలోచిస్తున్నా ఆలోచిస్తున్నప్పుడు ఇలా కొడతా ప్రాబ్లం పిశనర్తనంగా కాదు మేడం అంటే ఇప్పుడున్న నిజంగానే ఇప్పుడున్న ఖర్చులకి జనరల్గా ఇప్పుడున్న అందరూ అదే ఆలోచిస్తున్నారు అంటే ఇప్పుడు ప్లాన్ చేయొచ్చా ప్లాన్ చేస్తే ఎలాగుంటుంది ఎల్కేజీకి సేవింగ్స్ అన్ని అయిపోతున్నాయి కదా మనం పోషించగలమా లేదా అని దాని మీదే అండ్ ఇంకొకటి ఇప్పుడు జరుగుతున్న కొన్ని ఇన్సిడెంట్స్ గురించి కూడా ఫన్ వేలో చెప్పాను నవ్వుతూనే చూస్తారు నవ్వుతూనే బయటకు వెళ్తారు ఇప్పుడు మధ్యలో మాత్రం కంటతడి తడి వస్తుంది యాక్చువల్లీ బిస్నార్గా ఉండకూడదు అనుకోవడం ప్రాబ్లమ్ బిస్నారీగా ఉండకూడదు అనుకోవటం వల్ల వచ్చిన ఇష్యూ ఎందుకంటే మనం క్యాలిక్యులేట్ చేసుకునే బతుకుతాం కదా సో అలా బిస్నర్గా నేను ఉండకూడదు బెస్ట్ ఇవ్వాలి నేను ఫాదర్ అయితే పిల్లలకు బెస్ట్ ఇవ్వాలి అనుకున్నారు కాబట్టి ఈ కలర్ పుట్టిందని బెస్ట్ సీన్ ఎంజాయ్ చేసి నాకును వైఫ్ క్యారెక్టర్ కి మధ్యలో ఒక సీన్ ఉంటుంది సెకండ్ హాఫ్ వచ్చింది చాలా మంచి ఎమోషన్ మూమెంట్ నాకు చాలా ఎమోషన్ అయిపోతుంది మా ఇద్దరు మధ్యలో ఉన్న సీన్స్ ప్రతిదీ బాగుంటుంది సీన్ ఉంటుంది అది కూడా క్యారెక్టర్ ఏంటంటే సో చూసుకుంటాను కాన్ఫిడెంట్ అబౌట్ హస్బెండ్ అంటే ఎలాంటి మూమెంట్ అయినా మాయనే చూసుకుంటానులే ఉన్నప్పుడు సెకండ్ ఒక నీకేంటి మంచి వైఫ్ ఉంది ఇది అంటే నాకేం ప్రాబ్లం సార్ నాకు ఏదైనా అవుతే మావిడే చూసుకుంటే దట్ ఈస్ ఐ సీన్ ఏ విషయం కోసం అయితే ఫైట్ చేస్తూ కోర్టుకి వెళ్ళారో అది మాత్రం ఇట్స్ అ వెరీ సెన్సిటివ్ పాయింట్ ఎంత జాగ్రత్తగానూ హ్యాండిల్ చేయాల్సినటువంటి పాయింట్ ఇప్పుడు క్యూరియాసిటీ ఎక్కడ బిల్డ్ అవుతుంది అంటే ఎందుకు కేస్ ఇసైడ్ అయినా నంబర్ వన్ పాయింట్ నేను ఆ ఇలా కూడా కేస్ పెట్టొచ్చా అనేది సెకండ్ పాయింట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఆఫ్ ది మూవీ మిడిల్ క్లాస్ వాళ్ళు జనరల్గా ఏదైనా ఒక సిచువేషన్లో ఎక్స్ట్రీమెట్కి పుష్ అయితే కానీ వాళ్ళ యాక్చువల్ రూపం బయటకు తీసుకున్నారు నేను అనుకున్నప్పుడు అంటే మనకి ప్రతిదానికి ఒక ప్లానింగ్ ఉంటుంది మన మన ఇంటికి ఒక ప్లాన్ ఉంటుంది జాబ్కో ఒక ప్లాన్ ఉంటుంది గర్ల్ ఫ్రెండ్కి ఒక ప్లాన్ ఉంటుంది మ్యారేజ్కో ఒక ప్లాన్ ఉంటుంది మన డెత్కి కూడా ప్లాన్ ఉంటుంది పలానా చోట నా కలపండి పలాన చోట సమాధి కట్టండి అట్లాగే లైఫ్లో ఇంకా ఇంపార్టెంట్ ప్లానింగ్ ఫ్యామిలీ ఫ్యామిలీ ప్లానింగ్ అంటారు కదా సో అలాంటి స్పేస్లో వీడి ప్లానింగ్ ఫెయిల్ అయితే ఈస్ అన్ ఎక్స్ట్రీమ్ స్టెప్ అండ్ మనం అనుకున్న ప్లానింగ్లో జనరల్గా మనకి ప్రతి ఒక్కరికి ఉన్న ప్లాన్లో జనరల్గా ఒక రెండు మూడు ప్లాన్స్ ఎలా ఉంటాయంటే వీఆర్ వెరీ కాన్ఫిడెంట్ వీల్ నెవర్ ఫెయిల్ అలాంటిది ఒకడి ఫెయిల్ అయితే ఆడ వాడు ఎలాంటి స్టెప్ తీసుకుంటాడు అన్న దాని బేస్ చేసుకుంటాడు టెల్ మోర్ అబౌట్ యువర్ ఎక్స్‌పీరియన్స్ ప్లీజ్ క్యారెక్టర్ నేమ్ ఇస్ హరిత షీస్ లైక్ మీరు ప్రతి ఇంట్లో నార్మల్లీ చూసేన ఒక టిపికల్ వైఫ్ ఎలా ఉండిపోతుందో అలాగే ఉంది క్యారెక్టర్ వెరీ బ్యూటిఫుల్ క్యారెక్టర్ అండి లైక్ చాలా ద ప్యూర్ ఎమోషన్స్ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో జరుగుతున్న కొన్ని కొన్ని లైక్ స్ట్రగుల్స్ అ కొన్ని కొన్ని లైక్ వాట్ ఎవర్ వాట్ ఎవర్ ద షేర్స్ అండ్ ఎవ్రీథింగ్ షోయింగ్ దో ఇట్స్ వంటే వెరీ బ్యూటిఫుల్ ఇప్పుడు ఈ టాపిక్ మీద కోర్టుకి వెళ్ళే వాళ్ళు కూడా పెరుగుతారు సరే అందరికి వర్తించింది ఆ డిమాండ్ చేసింది బట్ దీనివల్ల ఇన్స్పైర్ అయ్యి అసలు ఈ కథ చెప్పినప్పుడు కూడా నాకు బాగా ఇంకొక నచ్చింది ఏంటంటే ఇట్లా సో మెనీ ప్రోడక్ట్స్ ఇవాళందరికీ కలిసి మార్కెటింగ్ చేస్తారు మొన్నే నేను ఎక్కడ చూసా సుమా గారి మీద కూడా మీరు ఇవి చేశారు మాకు నష్టపోయిందని ఒక రివల్యూషన్ అంటే ఎనీ సెలబ్రిటీ ప్రమోట్ చేస్తారు సో నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి హోర్డింగ్స్ చూసి అవి చూసి కొనేస్తారు దాంట్లో ఏదైనా ప్రోడక్ట్ కరెక్ట్గా లేనప్పుడు ఓహో ఇలా రియాక్ట్ అవ్వచ్చు అనేది జనకైతే చూసిన తర్వాత జనాలు రియాక్ట్ అవుతారేమో సెన్సిటివ్ టాపిక్ అని అనుకోవట్లేదు ప్రతి ఇంట్లో టాపిక్ దీనికి వేరే వేరే టర్మ్స్ ఇచ్చారు ఇప్పుడు మనం ఒక గ్రూప్లో ఇంటర్వ్యూ ఉన్నాం ఉన్నప్పుడు సెన్సిటివ్ అంటున్నాను ఇంట్లలో పేరెంట్స్ వచ్చి పిల్లలు పెళ్ళైన తర్వాత గుడ్ న్యూస్ ఉందా అని అడుగుతారు అది సెన్సిటివే కదా మరి మరేమను లేదా అంటారు అప్పుడు సెన్సిటివ్ కాదు కదా ప్రతి ఇంటికి డిస్కషన్ అయ్యారు సో సెన్సిటివ్ కాదని నా ఫీలింగ్ వెరీ వెరీ కాకూడదని కాకూడదని కాదని జనరేషన్ నిజంగా ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ గవర్నమెంట్ ఒక పబ్లిసిటీ స్టార్ట్ చేసింది ఒకళ్ళు ఇద్దరు ముద్దు అని ఒక నిరోధుని తీసుకొచ్చి పబ్లిసిటీ స్టార్ట్ చేసింది సో అప్పుడు అందరికీ అది చదవాలన్నా చేయాలన్నా ఏంటా ఏ అక్కడ అందంగా వాళ్ళు ఏం చెప్పారు ఒకరు హద్దు ఇద్దరు ముద్ద ఒకరు ముద్దు సో ఒక ట్యాగ్ లైన్ మెల్లిగా మెల్లిగా ఏమైంది అంటే ఒక అలవాటు సో ఇది కూడా అంతే సినిమా చూసినప్పుడు లోపలికి వెళ్ళేవరకు ఏదైనా ఫీలింగ్ ఉన్న వన్స్ దే వాచ్ ఫీలింగ్ ఇది మర్చిపోతారు మర్చిపోయి ఆ హ్యూమర్లో దాంట్లో ఓహో భలే చెప్పారు అంటే మనం మేము ఇప్పటివరకు ఒక నాలుగు షోస్ వేసాం ఆ షోస్లో వచ్చిన రియాక్షన్ని బట్టి అందుకే ఎస్పెషల్ నేను ఒక ఫ్యామిలీకి కూడా షో చూపించాను వాళ్ళ రియాక్షన్స్ కూడా చూద్దామండి అంటే యంగ్ పీపుల్ ది ఆర్ విజ్ ఓపెన్ ఈరోజు అన్నీ మాట్లాడుకునే స్టేజ్లో ఉన్నారు అదే కొంచెం అమ్మమ్మలు అందుకే బామ్మ క్యారెక్టర్ పెట్టి మ్యాక్సిమమ్ ఆయన ట్రై చేసింది ట్రైలర్లో కూడా చేసింది అసలు ఇంతమంది పిల్లల్ని ఎలాగనే వాళ్ళంటే మాకు పని ఉండేది కాదులే సో లైటర్ వే అలా ఉంటే ఇప్పుడు అది ఏంటి ఇలా బామ్మని ఇలా అనేసాడనేది కూడా ఆలోచించవచ్చు కానీ లైటర్ వేలో ట్రీట్ చేయడం వల్ల సినిమా అంతా అలాగే ఉంటుంది లైటర్ వేలో కాబట్టి పెద్ద కష్టం అనిపించదు సినిమా చూస్తే కేస్ అనేది లేదా మీరు అంటున్న సెన్సిటివ్ మ్యాటర్ అనేది ఐసింగ్ ఆన్ ద కేక్ అండ్ అండర్లైన్ గా మాట్లాడుతున్న ఎమోషన్ ఒక తండ్రి తల్లిదండ్రుల ఎమోషన్ మాట్లాడుతుంది దట్ ఈస్ ప్రైమ్ పాయింట్ దాన్ని ఒక అవుట్ ఆఫ్ ద బాక్స్ ఐడియాగా తీసుకున్నాం కానీ మెయిన్ సోల్ ఆఫ్ ద ఫిల్మ్ ఈస్ టాకింగ్ అబౌట్ పేరెంట్స్ ఎమోషన్ పేరెంటింగ్ ఎమోషన్ కనటం ఈజీ పెంచడం వెనకాల ఎంత కష్టం ఉంది వై డూ థింక్ అబౌట్ ఇట్ హండ్రెడ్ టైమ్స్ అనేది మెయిన్ టాపిక్ అవుతుంది నాట్ ది కేస్ వాట్ ఆర్ ద మెయిన్ పాయింట్స్ వి కెన్ డిస్కస్ ద కరెంట్ జనరేషన్ దేర్ మెంటాలిటీ మన ఇళ్ళల్లో మనం ఇందాక నుంచి మాట్లాడుకుంటున్న టాపికే మనం పెళ్లి చేసుకొని ఇల్లు ఉండదు పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అనుకోని వాళ్ళు కానీ లవ్ చేయకూడదు అనుకున్న వాళ్ళు కానీ ఎవరు ఉండరు కదా జనరల్గా అబ్బాయిలు అయినా అమ్మాయిలు అయినా వాట్ ఎవర్ బీ దర్ లిబరేటెడ్ వి థింక్ వి ఆర్ ఎండ్ ఆఫ్ ద డే నీడ్ అ కంపెనీ షిప్ కూడా ఇస్ అల్కులేషన్ దే అడాప్టింగ్ చిల్డ్రన్ అడాప్టింగ్ చిల్డ్రన్ అగైన్ కమ్స్ బ్యాక్ టు ద సేమ్ క్యాలకులేషన్ మీ ఓన్ కిడ్ అనుకున్న ఇట్ కమ్ బ్యాక్ కమ్స్ బ్యాక్ టు ద సేమ్ సేమ్ టాపిక్ సో ఇది ప్రతి ఇంటి కదా మనందరి కదా మన కదా అని నేను అనుకుంటాను చాలా సరదాగా మీరు ఆ పాత్రలతో మీరు కూడా ఇంటరాక్ట్ అవుతూ సినిమా చూస్తారు నవ్వుకుంటారు లేడీ నైన్టీ త్రీ అంట అలాగే మాట్లాడు చూసి థ్రోడ్ ఫిలిం ఎంజాయ్ చేసి ఎంత బాగా రియాక్ట్ అయిందో అంటే మా మా ఎన్ని జనరేషన్లు చూసుకుంటుంది నైంటీ త్రీ ఇయర్స్ అంటే సో రియాక్ట్ ఎంత బాగా నవ్విచ్చారు మమ్మల్ని మాకు ఎక్కడ ఏమనిపించకుండా ఎంత బాగా ఇప్పుడు యూత్ అందరూ ఏదైతే సఫర్ ఎక్కువ పర్సంటేజ్ ఆ పెళ్ళొద్దు వద్దు అనుకునే వాళ్ళు చూస్తే ఎంత కనెక్ట్ అవుతారు సో మనీ అలాగే మళ్ళీ ఒక సాఫ్ట్వేర్ వాళ్ళకి యూత్ బ్యాచ్కి ఒక షో చేసాం వాళ్ళు చాలా కనెక్ట్ అయ్యారు కుటుంబ నేపథ్యంతో యూత్ని అట్రాక్ట్ చేయటం అనేది చాలా పెద్ద విషయం అది చాలా రేర్గా జరుగుతుంది అంటే కథలో బలం ఉండి ఇలా హ్యూమరస్గా చెప్తే తప్పించి యూత్ కూడా అట్రాక్ట్ అయ్యి సినిమా థియేటర్కి రావటం అనేది జరిగే పని కాదు సో ఈ రెండు బ్యాలెన్స్డ్గా క్యాలిక్యులేటెడ్గా బాగా చేశారు అనుకోవచ్చు క్యాల్కులేషన్ ఏం లేదండి బట్ నేను కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిని మా నా రైల్వే ఎంప్లాయీ నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను సో మా ఎమోషన్స్ అన్నీ కూడా చాలా రూటెడ్ ఎమోషన్సే ఉంటాయి సో నేను ఒక ఏదైనా ఎమోషన్ ఫీల్ అంటే ఒక సగటు మనిషి అలాగే ఫీల్ అవుతుంటే నేను గట్టిగా నమ్ముతానండి అలాగే రాజుగారు కూడా కనెక్ట్ అయ్యి రాజుగారి బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే ఆయన స్టార్టింగ్ డేస్లో పడిన స్ట్రగుల్ ఎలిమెంట్స్ కానీ ఆయన కూడా చాలా విషయాలు కనెక్ట్ అయ్యి మనకి చెప్పారు ఇప్పుడు నాయనమ్మ క్యారెక్టర్ గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నారంటే సినిమా చూసి ఇంకా ఎక్కువ లవ్ చేస్తారు సో ప్రతి పాత్ర మన ఇంట్లో మన బంధువులు మన పక్కింట్లో జరిగినట్టుగానే ట్రీట్ చేశారని నేను అనుకుంటున్నాను ఐ కెన్ ఫీల్ సంథింగ్ ఐ ఐమ్ షూర్ మోస్ట్ ఆఫ్ ద పీపుల్ విల్ ఫీల్ ద సెమ్ బట్ ఊడిపడలేదు పైన నుంచి నేను చాలా రూటెడ్ ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి అలాగే మోస్ట్లీ యాజ్ న్యాచురల్ యాజ్ పాసిబుల్ ట్రీట్ చేశాను మాటలు కూడా డైలాగ్ కింద ఉండదు మామూలుగా మనం మాట్లాడుకున్నట్టు అనిపిస్తుంది క్లాస్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అనగానే అసలు జీవితం అంటే ఏంటో బాగా తెలిసింది అందులో నుంచే కష్టాలని కూడా హ్యూమర్ గా మనం మాట్లాడుకుంటాం ఇంట్లో జనరల్లీ ఒక కష్టం ఏదన్నా వచ్చినప్పుడు అది సాల్వ్ చేయలేనప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మిడిల్ క్లాస్ సో ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు మాత్రమే ప్రతిదీ హ్యూమరస్ వేలో తీసుకొని దాన్ని సాల్వ్ చేసుకునే శక్తి కూడా తెచ్చుకుంటారు ఈక్వల్గా గా ప్రాబబ్లీ సినిమా ఐ కెన్ సీ ద సక్సెస్ ఆల్రెడీ అండ్ దిస్ ఫిలిం ఇస్ ఎ గుడ్ ఫిలిం సో డెఫినెట్లీ ఫ్యామిలీతో కూడా అందరు చూసి ఎంజాయ్ చేసే ఫిలిం దే విల్ ఎంజాయ్ సినిమా చూసేటప్పుడు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అవుతూనే ఉంటారు ప్రౌడ్ సినిమా ఇస్ అ టూ అవర్స్ ఫిఫ్టీన్ టూ అవర్స్ ట్వంటీ మినిట్స్ డ్యూరేషన్లో సో దే విల్ లవ్ అండ్ ఆల్రెడీ ఒక సాంగ్ సూపర్ హిట్ అయింది నా ఫేవరెట్ వెళ్ళాం అంటే అది ఇప్పటి వరకు ఒక వైఫ్ని పోగొడుతూ ఒక కాన్సెప్ట్తో డైరెక్టర్ చేయించింది అది ట్రెండ్ అయింది జనక అయితే సంబంధించిన ఐ మీన్ ఇంతసేపు మాట్లాడుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి హైలైట్ అయ్యే అయ్యేటటువంటి ఎలిమెంట్స్ చాలా ఉన్నాయి సినిమాలో ఒక మిడిల్ క్లాస్ కథాంశంతో ఒక మిడిల్ క్లాస్ కుర్రాడి జీవితానికి సంబంధించి ఎనీ ఎక్స్టెంట్ కి వెళ్ళిపోగలడు అని చెప్పేటటువంటి సినిమా ఒక ఫ్రస్ట్రేషన్ వస్తే చాలు గో టు ఎనీ ఎక్స్టెంట్ కాండం కంపెనీ మీద కూడా కేసు వేయగలిగేంత ఫ్రస్ట్రేషన్ తెచ్చుకొని సో ఏం చేశాడు గెలిచాడా లేదా ఫైనల్గా ఏం జరిగింది అనేది మాత్రం సినిమా చూసిన తర్వాతే అర్థమవుతుంది సినిమా సూపర్ డూపర్ సక్సెస్ అవుతుంది అనడంలో సందేహం లేదండి కంగ్రాచులేషన్స్ మంచిగేన్ నాకు చూపించకపోయినా నా బెస్ట్ విషెస్ రాజ్గారి కంగ్రాచులేషన్స్ అండి ఫర్ ఆల్ సక్సెస్ బీయింగ్ ఎ స్టార్ ప్రొడ్యూసర్ చిన్న సినిమా పెద్ద సినిమా ప్రతి సినిమాకి ఒకేలా కష్టపడతారు ఒకేలా ఆలోచిస్తారు ఒకేలాంటి రిజల్ట్ కోరుకుంటారు మీలాంటి వాళ్ళ ఇండస్ట్రీకి చాలా చాలా అవసరం నేను అందరం బాగున్నాము అంటే మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఆఫ్టర్ so 28 this year, 28 ఇయర్స్ వి ఆర్ డుయింగ్ లైక్ స్ పెళ్లి పందిరి సినిమాకి అప్పుడు ఐ యామ్ డిస్ట్రిబ్యూటర్ ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి చేశా మధురత్వం గారిది ఆ అమృత ఓకే బంగారం ఓకే బంగారం హ్మ్ ఓకే బంగారం చేశాం అహ్ रहमान గారు మధురత్వం గారు వచ్చినప్పుడు रहमान గారు ఆ ఎంట్రీ తర్వాత నా చేతి పాడించారు రైట్ గోస్ టు హిమ్ టాక్ ట బంగారం తర్వాత థర్డ్ యాక్చువల్లీ ఐన ట్రావెల్ స్టార్ట్ అయిన సినిమా ఏదైతే ఉందో దిల్ రాజు గారు దిల్ సినిమా తర్వాత కదా ఐ డబ్ ఫర్ దట్ హీరోయిన్ సో అప్పటి నుంచి ఐ నో హిమ్ వెరీ వెల్ ఎంత కష్టపడి ఎలా పైకొచ్చారో తెలుసు అండ్ ఎంత ప్యాషనేట్ ప్రొడ్యూసర్ తెలుసు అలాంటి ప్యాషనేట్ డైరెక్టర్ ఇంకో ఇంకొక టెక్నీషియన్ ని మనం ఇండస్ట్రీలో చూస్తున్నాం అలాంటి ప్యాషనెట్ హీరోయిన్ హీరోయిన్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ టైమ్ అండి పాట పెట్టుకుని పాడారు కేక్ కట్ చేసుకుని ఎండింగ్ ఇట్ స్టే ఫర్ లాంగ్ టైమ్లెస్ గులాబీకల్ మ్యాజికల్ మ్యాజికల్ సాంగ్ థ్యాంక్ యూ ఫర్ దోస్ ఈ వేళలో అబ్బో మా కాలేజ్ అమ్మలే అందరూ మీ ఇలా పాటని ప్లే చేసి ఉందండి బాబు కాదు ఫైన్తో ఎవరో కెళ్ళు వాళ్ళ పాట ముందు ఇంట్రెస్ట్ చేయలేనా మా వైఫ్ ఫ్లోజ్ చేసి వచ్చినాయి ఫైన్ ఆఫ్ ఇల్ చాలా ఇష్టం ఉన్నాడు మా మీ వాయిస్ అంటే చాలా ఇష్టం సరే మనం ఫ్యామిలీ కదా వి ఆర్ ఫ్యామిలీ మీరు మేము ఒక కుటుంబానికి చెందిన మాకెందుకు వెళ్ళేసో ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ రామ్ ఆల్రెడీ చూసేశాడు నేనెందుకు చూడలేదు స్వామి అర్జెంట్ గారు రిప్షో పెట్టింది సార్ మీరు కూడా ఒక వీల్ చేయించేది అండి మాకు బలగం అప్పుడు రామ్ తో పాటు సునీత గారు కూడా వచ్చి హ్యాబిట్ లో సినిమా చూసి

గోలెడ్ నవ్వులు పూయించేటటువంటి సినిమా కాబట్టి కుటుంబ సమేతంగా మీరు అందరూ థియేటర్స్కి వెళ్ళి సినిమా చూసి మీ రివ్యూస్ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను ఐ ఐ మీచ్ ఇన్ ది థియేటర్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ మీ అందరికీ మరోసారి దసరా శుభాకాంక్షలు మా జనక అయితే కనుక టీం నుంచి థ్యాంక్ యూ